హలో అండి, బాగున్నారండి అందరూ? ఈ మధ్యకాలంలో వీడియోలు చేయడం కుదరలేదు నాకు. చూస్తున్నారు కదండి, మామిడి చెట్టు కనిపిస్తుంది కదండి. మా ఇంటి దగ్గర మామిడి చెట్టు ఉంది. చాలా విస్తారంగా కాపు కాసిందండి. కాయలు చూసారా గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. చాలా అంటే చాలా బాగున్నాయండి కాయలు. చిన్న సైజు కాయలు అయినప్పటికీ బాగా పులుపు అండి, విపరీతమైన పులుపుగా ఉంటాయి. ఇలాంటి మామిడికాయలు మనం పప్పులో కానీ చక్క కూరల్లో కానీ ఉట్టి మామిడికాయ ముక్కలు కోసుకుని ఉప్పు కారం పెట్టి తిన్నా చాలా మంచిదండి. పచ్చి మామిడికాయలు అలా తినడం వల్ల మనకు దాహం అవుతుంది. ఎండాకాలంలో వడదెబ్బ కొట్టకుండా ఉంటుందండి. మామిడికాయలు చాలా మంచివి కాబట్టి వాటితో చక్క పచ్చడి చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కొన్ని మామిడికాయలు తీసుకునండి. వాటికి చూస్తారండి, అదిగో 100 గ్రామ్స్ నువ్వులు తీసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నానండి. నువ్వులు మామిడికాయ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. నువ్వుల్లో ఐరన్ బాగా ఉంటుంది కాబట్టి మనకి రక్త వృద్ధి కలగటానికి బాగుంటుంది. అలాగే మామిడికాయలు చాలా మంచివి. అందులో ఉండేటటువంటి పచ్చి మామిడికాయలో ఉండేటటువంటి పోషకాలు మనకి చాలా అవసరం అండి శరీరానికి. చాలా అంటే చాలా మంచివి. ఈ రెండు కాంబినేషన్లో పచ్చడి చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా మంచిది. వేసవకాలం ఇలా తినదగినటువంటి ఆహారాల్లో ఇది ఒకటండి. కాబట్టి తప్పనిసరిగా ఈ చట్నీ మరి మీరు కూడా చేసుకోవడం ట్రై చేయండి. నేనైతే తీసుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర ఉట్టి ఆయిల్ లేకుండా ముందు వేయిస్తానండి. ఎందుకంటే మనం ఎక్కువ నువ్వులు తీసుకున్నాం కాబట్టి ఆ నువ్వుల్లో ఉండే ఆయిల్ నిజంగా సరిపోతుంది. వేసవకాలంలో ఎక్కువ ఆయిల్ వాడకూడదు, దాహం వేసిపోతుంది కాబట్టి సరిపోతుంది. కాబట్టి వాటిని ముందు వేయించుకున్నాను. అలాగే మామిడి ముక్కలు మాత్రం కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి మామిడి ముక్కల్ని ఆయిల్లో వేసుకుని కొంచెం వాటిని మెత్తగా వేయించుకుంటున్నానండి. చూసారా, కాయలు అప్పుడే రంగు మారిపోయిన పంట సిద్ధమైపోతుంది. అయినప్పటికీ కానీ చాలా పుల్లగా ఉంటాయండి కాయలు, మంచి రుచిగా ఉంటాయి. అంచేత పచ్చడి తీసుకున్నాను నేను. అన్నీ వేయించేసుకుని చూసారండి, మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాంట్లో సరిపడంత పోపు తయారు చేసుకున్నాం. పోపులో అన్నీ కూడా వేసుకుని పప్పు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకుని ఆ పోపులో మరి ఇంగు అయితే చూపించలేదు కానీ ఇంగు కూడా వేసాను. అన్నీ వేసుకుని పోపు అందులో పచ్చళ్ళు వేసి కలిపేసుకోవటమేనండి. ఎంతో రుచిగా ఉండేటటువంటి పచ్చడి అన్నాల్లోకి కానీ టిఫిన్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇడ్లీలు కన్నిటికి చాలా సూపర్గా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన నోటికి ఎంతో ఇష్టంగా తింటే బాగుంటుందండి. వేసవిలో వాటర్ ఎక్కువ తాగేస్తాం కాబట్టి ఇలాంటి పచ్చడి తింటే మనకి బాగుంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు కూడా నువ్వులు మామిడికాయలు పచ్చడి చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారండి, మరి మీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పనిసరిగా మీరు కూడా చేసుకు తినండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్తున్నాను. అలాగే మరొకసారి చెప్తున్నానండి, thanks for watching.
కమ్మగా ఉంది, గుమగుమలాడిపోతుందండి పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా చేసుకోండి, చాలా మంచిదండి తినడానికి. Thanks for watching. మళ్ళీ.